ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవ విద్యా వైజ్ఞానిక మహాసభలు కాకినాడ పిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో ఘనంగా ప్రారంభమయ్యాయి. నేటి తరంలో విద్యార్థుల్లో క్రమశిక్షణ లోపిస్తుందని, దీన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై, తల్లిదండ్రుల మీద ఉందన్నారు సంఘం అధ్యక్షులు ఐవీరావు. ఇటువంటి వైద్య విద్యా వైజ్ఞానిక సదస్సులు సమాజ ప్రగతికి ఎంతో దోహదం చేస్తాయని, రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని సదస్సులు ఏర్పాటు చేయాలని ఆయన కోరారు.
మరలా యాభై సంవత్సరాల కాలంలో వెలుగుతున్నటువంటి ఈ ఎర్ర జెండా, ఎర్ర జెండా అంటే భయం పోగొట్టుకోవాలా, ఎర్ర జెండా ఆశయాలని ముందుకు తీసుకెళ్లే వాళ్ళే పాలకులకు భయం. కానీ మా యూటీఎఫ్ కి, ప్రజా సంఘాలకి ఎర్ర జెండా అంటే అభయం. ఇది పదహారవ రాష్ట్ర మహాసభలో చెప్పిన స్లోగన్. ఆయన యూటీఎఫ్ చెన్నుపాటి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం ఎనగ తిరక్కోకుండా గంటలు పనిచేస్తున్నాం, ఆదివారాలు పనిచేస్తున్నాం అని చెప్తే దీక్షలాగా ఆన్ డ్యూటీ మీరు ఇచ్చిన ఇవ్వకపోయినా ఆన్ డ్యూటీ. ఎన్ని ఆన్ డ్యూటీలు కావాలి? పాఠశాలని వదిలి, బడి వదిలి, పిల్లల్ని వదిలి అంటే ఈ బడిని నాశనం కాదట. అందుకనే మనం ఎవరిని నిందించదలుచుకోలేదు, మన పని మనం ఏదో చేసుకెళ్దాం.
స్వర్ణోత్సవ పదిహేడవ విద్యా వైజ్ఞానిక మహాసభలకు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి నూతన ఉత్తేజంతో కదలి వచ్చిన పరబ్రహ్మ స్వరూపులైన ఉపాధ్యాయులు బృందానికి, విద్యావేత్తలకు, మేధావులకు, కార్యకర్తలకు ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా ఆహ్వానం పలుకుతున్నాను. నన్నయ్య నానా రుచితార్థ సూక్తి నిధిత్వం, తిక్కన తెలుగు తీయదనం, ఎర్రన్న రసోచిత బంధం, ఇలాగ శాఖోపశాఖలుగా విస్తరించిన తెలుగు భాష కల్పవృక్షానికి మరింత అందాలను చేకూర్చిన కవి పండితులు పుట్టిన నగరం.